వమా ఉమిరు ఇల్లా లియఅబుదు ఇలాహం వాహిదా లా ఇలాహ ఇల్లాహు సుబ్హానహు అమ్మా యుష్రికూన్. ఏ సమాజం దగ్గరకైనా కూడా ప్రవక్తల్ని పంపించాము అంటే వారికి ఇచ్చే ఆజ్ఞ ఆయన తప్పించి మరొక ఆరాధ్య దేవులు ఎవ్వరూ లేనే లేరు, ఆయన ఎంతో పవిత్రుడు, ఏదైతే షిరిక్ ఆయన పట్ల చేయటం జరుగుతుందో దానికి అల్లాకు సంబంధం లేదు అని చెప్పించేవారు. అయితే ప్రవక్తలు ఎంతమంది వచ్చారు అన్న వివరణ మీద చూసుకుంటే ఒక లక్ష ఇరవై నాలుగు వేల మంది సుమారుగా వచ్చి ఉంటారు అని హదీసు ద్వారా మనకు తెలిసింది. ఎంతమంది అంటే ఒక లక్ష ఇరవై నాలుగు వేలు, ఇది కూడా సుమారు, ఖచ్చితంగా ఇంతే అని ఏమీ లేదు. వీళ్ళందరి మధ్యలో ఉన్న ఒకే ఒక్క మాట, అల్లాహ్ను తప్పించి ఇంకెవ్వరిని ఆరాధించకూడదు. ఇది మూలంగా ఉంది, ఇది అందరి దగ్గర నుంచి వస్తున్నటువంటి మాట. ఇందులో ఎప్పుడైతే జనాల దగ్గరికి ఈ మాట వచ్చిందో చెప్పే వాళ్ళని కొంతమంది దేవుళ్ళ కింద మార్చేసుకున్నారు. ఎవరైతే నేర్పించారో వాళ్ళని కూడా ఆరాధించటం మొదలు పెట్టేశారు. ఇది జరుగుతూ వచ్చింది. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు, వకాలతుల్ యహూదు ఉజైరున్ ఇబ్నుల్లాహ్. యూదులు ఏం చేశారు? ఉజైర్ అలైహిస్సలాం గారిని అల్లాహ్ యొక్క కుమారుడి కింద మార్చేశారు. ఉజైర్ అలైహిస్సలాం గారు అల్లాహ్ యొక్క ప్రవక్త, ఆయన ఎంతో గొప్ప ప్రవక్త. ఆయన అల్లాహ్ గురించి ఆలోచిస్తూ ఉండేవారు, సమాజానికి బోధిస్తూ ఉండేవారు. అయితే ఒకరోజు అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మరణించిన తర్వాత, మనం మరణించిన తర్వాత తిరిగి ఎలా లేపుతాడు అన్న ఆలోచనతో అలా గాడిద మీద కూర్చొని ముందుకు వెళ్తూ ఉన్నారు. అటు ఇటు పచ్చటి చెట్లు కనిపించాయి, మంచి మంచి ఫలాలు కనిపించాయి. వీటిని అల్లా తిరిగి ఎలా లేపుతాడన్న ఆలోచనలో ఉన్నారు. కొంత దూరం వెళ్ళిన తర్వాత కునుకు వచ్చేసింది. వంద సంవత్సరాల దాకా నిద్రపోయారు. వంద సంవత్సరాల తర్వాత తిరిగి లేచేటప్పటికి ఆయన ముందు ఆయన ఆహారం అయితే బాగానే ఉంది, గాడిద కనిపించలేదు. దాంతో కాసేపు అటు ఇటు చూశారు, గాడిద కనిపించలేదు. తన ఆహారాన్ని చూశారు, మొత్తం శుభ్రంగానే ఉంది. ఇంతలో అల్లా యొక్క సందేశం వచ్చింది, ఉజైర్ మీ దగ్గర ఆహారం ఉంది, కనిపించిందా అని. అవునల్లా, నా దగ్గర ఆహారం ఉంది, పరిశుభ్రంగా ఉంది అని అన్నారు. ఉజైర్ మీ దగ్గర గాడిద ఉండాలి, ఏమైంది అని అడుగుతారు. వల్ల నా గాడిద కనిపించటం లేదు అని ఉజైర్ అలైహిస్సలాం గారు అంటే, ఇప్పుడు మీ దగ్గర కనిపిస్తున్నటువంటి ఆ నుజ్జు నుజ్జైన ఎముకలను చూడండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటాడు. అక్కడ దగ్గరలో నుజ్జు నుజ్జుగా ఎముకలున్న తర్వాత బాగుండాలి, లేదా కొంచెం కొద్దో గొప్ప మార్పు చేర్పులు అవుతాయి. పూర్తిగా మట్టిలో కలిసిపోయాయి అన్నటువంటి ఎముకల్ని చూపించి వీటిని చూస్తూ ఉండండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటాడు. చూస్తూ ఉండంగానే ఆ ఎముకలు పూర్తిగా గట్టి పడిపోయి ఆ ఎముకల మీద చర్మము తోలు వచ్చి ఒక గాడిద రూపం తీసుకొని సజీవంగా తిరిగి లేచి కూర్చుంటుంది. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు, ఈ విధంగా మేం మానవులందరినీ కూడా తిరిగి లేపుతాము అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటాడు. ఇంతవరకు ఖురాన్ గ్రంథంలో వివరించటం జరిగింది. అయితే ఉజైర్ అలైహిస్సలాం గారు వంద సంవత్సరాల తర్వాత తిరిగి లేచారు కదా, సమాజం దగ్గరకు వచ్చేటప్పటికి సమాజం మారిపోయింది. ఆ సమాజం వాళ్ళు ఆయన్ని చూశారు.
ఈయన ప్రవక్తని గుర్తించారు, ఆయన సందేశాన్ని విన్నారు. ఆ తర్వాతి తరాలు ఏం చేశాయి? ఈయన సందేశం తీసుకొచ్చిన వాళ్ళు కాదు, ఈయన దేవుడు కుమారుడు అని చెప్పేశారు. అలా చెప్పే క్రమంలో యూదులు కూడా ఇందులో పోటీ పడ్డారు. యూదులు మూసా అలైహిస్సలాం గారు ఆ వాళ్ళ దగ్గరికి అల్లా యొక్క గ్రంథాన్ని తౌరాత్ని తీసుకొచ్చారు, వారికి వివరించారు. తర్వాత వాళ్ళు ఏం చేశారు? చదవాల్సింది పోయి ఉజైర్ అలైహిస్సలాం గారిని అల్లాతో సమానంగా చేసేశారు, అల్లాకు కుమారుడి కింద చేసేశారు. ఆ తర్వాత ఈసా అలైహిస్సలాం గారి యొక్క సమాజం వచ్చింది. ఈసా అలైహిస్సలాం గారు అల్లా యొక్క సందేశాన్ని తీసుకొచ్చి ఆ సమాజానికి అల్లా ఒకే ఒక్కడు, ఆయన్ని మాత్రమే ఆరాధించాలి అని చెప్పినప్పుడు సమాజంలో కొంతమంది అయితే కొన్ని తరాల వరకు విన్నారు. ఆ తర్వాత ఏం చేశారు? ఆయన్నే అల్లా యొక్క కుమారుడి కింద మార్చేశారు. అలా ఎలా చేయగలుగుతున్నారు అసలు? వీళ్ళు మనుషులు, వీళ్ళు అల్లా యొక్క సందేశం తీసుకొచ్చారు, మనలాంటి వాళ్ళని కనిపిస్తుంది, అయినా కూడా ఎలా మార్పు చేర్పులకు చేసేస్తున్నారు అంటే వాక్యాలను ఎలాగైతే చదవాలో ఆ వాక్యాలు అలా పఠించలేదు, ఎలాగైతే వినిపించాలో అలా వినిపించలేదు. వైన్న మిన్హుం లఫరీఖన్ యల్ఊన అల్సినతహుం బిల్ కితాబ్. ఖురాన్ చదివేటప్పుడు, గ్రంథాన్ని చదివేటప్పుడు వాళ్ళలో ఒక సమాజము కొద్ది మంది ఏం చేశారు? ఉన్నవి లేనివి తమ నాలుక ద్వారా చెప్పేవాళ్ళు. పుస్తకమైతే తౌరాతు తెరిచారు, పుస్తకమైతే ఇంజీలు తెరిచారు, కానీ అందులో ఉన్న మాట కాకుండా తమ నోటి నుండి ఏదో ఒకటి చదువుతూ ఉండేవారు. దీని కారణంగా వినేవాళ్ళు ఇందులో ఉన్న మాట ఏమో అని భ్రమించేవాళ్ళు. నిజంగా తౌరాత్లో ఉంది కాబట్టి వీళ్ళు చెబుతున్నారులే, నిజంగా ఇంజీల్లో ఉంది కాబట్టి వీళ్ళు చెబుతున్నారులే అని వాళ్ళు నమ్మేవాళ్ళు. లితహసబూహు మినల్ కితాబ్, జనాలంతా కూడా ఇది కితాబులో, ఇది గ్రంథంలో మాటే అని అనుకునేవాళ్ళు. వమా హువ మినల్ కితాబ్, నిజానికి ఇది గ్రంథంలో ఉన్న మాట కానే కాదు. వయఖూలూన హువ మిన్ ఇందిల్లాహ్, వాళ్ళేం చెప్పేవాళ్ళు? ఇది అల్లాహ్ తరపు నుంచి అని గట్టిగా చెప్పేవాళ్ళు. వమా హువ మిన్ ఇందిల్లాహ్, నిజానికి అది అల్లాహ్ తరపు నుంచి కానే కాదు. వయఖూలూన అలల్లాహిల్ కదిబ్ వహుం యఅలమూన్, వాళ్ళు అల్లాహ్ మీద అబద్ధం చెప్తున్నారని తెలిసినప్పటికీ కూడా మళ్ళీ అదే అబద్ధం చెబుతున్నారు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు. ఒక మనిషి అబద్ధం చెబుతున్నారని తెలిసినప్పుడు వెంటనే మారటానికి ప్రయత్నిస్తాడు. ఇప్పుడు కాకపోతే తర్వాత అయినా కూడా అయ్యో నేను అబద్ధం చెప్పానని మారుదామని అనుకుంటాడు. కానీ వీళ్ళు ఏం చేసేవాళ్ళు? అబద్ధం అని తెలిసిన తర్వాత కూడా అలాగే కొనసాగించేవాళ్ళు. ఎంతో మంది ప్రవక్తలు గడిచారు కదా, అక్కడెక్కడా కనిపించినటువంటి కుమారుడు అన్న సిద్ధాంతము ఇక్కడ కనిపించింది ఏంది? ఒక లక్ష ఇరవై నాలుగు వేల మంది ఇదేదో ముస్లింల పుస్తకాల్లో ఉన్నాయి కాబట్టి చెప్పారనుకుంటే సరే, అంతకుముందున్న పుస్తకాలలో కూడా ఎంతో మంది ప్రవక్తల ప్రస్తావన కనిపించింది కదా, అక్కడెక్కడా లేని ప్రస్తావన కేవలం ఉజైర్ అలైహిస్సలాం గారికి, కేవలం ఈసా అలైహిస్సలాం గారికి మాత్రమే ఆపాదించటం జరుగుతుంది. కొంచెమన్నా ఆలోచించాలి కదా, అంతమంది ప్రవక్తల్లో ఇలాంటి అద్భుతాలు ఎవరూ చేయలేదా? ఇలాంటి గొప్ప గొప్ప కార్యాలు ఇంకెవరూ చేయలేదా? వీళ్ళు మాత్రమే దేవుళ్ళ కుమారులు ఎలా అయిపోయారు? ఈ కొంచెమైనా ఆలోచించొచ్చు కదా అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ప్రశ్నించాడు.
అలాగే ఆ రోజు ఏదైతే తౌరాత్ ఇంజీల్ అవతరింప చేయటం జరిగిందో దాని మీద మన విశ్వాసం సంపూర్ణంగా ఉంది. తౌరాత్ ఇంజీల్ ఇవి అల్లాహ్ యొక్క గ్రంథాలు, వీటిని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అవతరింపజేశాడు. ఇది ఒక ముస్లింగా మనం తప్పనిసరిగా నమ్మాల్సిందే. అయితే ఆ తౌరాతు ఆ ఇంజీల్ ప్రకారంగా మనం ఇప్పుడు ఈ రోజు ఆచరించే అవకాశం ఉందా అంటే అస్సలు లేదు. ఉమర్ రజిల్లాహు తఆలా గారు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ముందు తౌరాత్ను చదువుతూ ఉన్నారు. ఆయన తౌరాతు చదవటం చూసి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి కోపం వచ్చేసింది. ఆ కోపాన్ని చూసిన అబూబకర్ రజిల్లాహు తఆలా గారు, ఉమర్ ఉమర్ ఇక చదవటం ఆపేసేయండి, చదవటం ఆపేసేయండి, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని చూడండి అని అంటారు. ఆయన చూసేటప్పటికి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి మొహము ఎర్రగా కనిపించింది. ప్రవక్త గారు ఇది తౌరాత్ పుస్తకము, మూసా అలైహిస్సలాం గారిపై అవతరింప చేయటం జరిగింది అని సమాధానం చెబుతారు. ఆయన చదువుతుంది తౌరాతు, అల్లాహ్ యొక్క గ్రంథం అన్న నమ్మకంతోనే చదువుతున్నారు. కానీ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ఒకవేళ ఈ రోజు కనుక మూసా అలైహిస్సలాం గారు ఉన్నట్లయితే, లవ్ అన్న మూసా కాన హయ్యన్ మా వసిఅహు ఇల్లా అన్ యతబఅని, మూసా అలైహిస్సలాం గారు బతికున్నట్లయితే నేను చెప్పిన విధానంలో ఆయన అనుసరించాలి, నేను చెప్పిన మాటలు ఆయన ఆచరించాలి అని అన్నారు. అంటే ఆ కోపం ఏమిటి? తౌరాతు చదవకూడదనా, ముట్టుకోకూడదనా అంటే తౌరాత్ మార్పు చేర్పులకు గురి చేయటం జరిగింది. ఏ పుస్తకమైతే ఉమర్ రజిల్లాహు తఆలా గారు పట్టుకున్నారో అది నిజంగా తౌరాతో కాదో కూడా తెలియదు. ఇది తౌరాత్ అనటానికి ఆధారాలు లేవు. ఇదే తౌరాత్ అనటానికి ఒక్క ఆధారం కూడా ఆయన దగ్గర లేనే లేదు. కానీ ఎంతో మంది ఇదే తౌరాత్ అంటున్నారు కాబట్టి వాళ్లతో పాటు చదివినప్పుడు ఎవరన్నా వింటే వినండి, విన్నా కూడా ఇది నిజమని కానీ ఇది అబద్ధమని కానీ ఏది చెప్పకండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఈ రోజు కూడా మనము తౌరాత్ ఏదన్నా చదవచ్చా అంటే చదువుకోవటానికి ఊరకనే చదవటానికి అనుమతి అయితే ఉంది, కానీ దాని గురించి వాదించటానికి లేదు. ముస్లింలు అలా చేయటం లేదు. ఒక పుస్తకం చదివారంటే ఏదో రకంగా వాదిస్తున్నారు, డిబేట్లకు రాండి, ఛాలెంజ్లు పెడతాం రాండి అని గోల చేస్తున్నారు. అందుకు గాను మీరు ఆ పుస్తకాలు చదవకండి అయ్యా అని మనం మొత్తుకుంటున్నాము. చదివేటట్టయితే నేర్చుకోవటం కోసం చదవండి, దాని గురించి తెలుసుకోవటం కోసం చదవండి, అంతే తప్పించి నేను నిరూపిస్తాను, వాదిస్తాను, మీరు తప్పని ప్రూవ్ చేస్తానంటే అక్కడ గొడవలు తప్పించి ఇంకేమీ ఉపయోగం లేనే లేదు. ఇప్పుడు దాకా ఏదైతే కనిపించిందో మన సమాజంలో ఈ గొడవలే కనిపించాయి కాబట్టి ఇప్పుడు మేము మంచి చేస్తామంటే ఉత్తుత్త మాటలే, వీళ్ళు కూడా ఏదో ఒక గొడవ చేస్తారనిపిస్తూ ఉంటుంది. కాబట్టి గొడవ కోసం కాదు, కేవలం తెలుసుకోవటం కోసమైతే చదువుకోండి, పర్వాలేదు. అల్లా వాక్యాలేమో అనుకొని అల్లా యొక్క సందేశం అనుకొని చదివారంటే గనక పొరపాటు చేస్తారు. అక్కడున్న వాక్యం నిజమైతే మీరు అబద్ధం అనుకోవచ్చు, అక్కడున్న మాట అబద్ధమైతే మీరు నిజం అనుకోవచ్చు. ఈ రెండు జరగకూడదు అంటే చదవాలనుకుంటూ ఊరకని జ్ఞానం కోసం చదవండి, అంతటితో ఆపేసేయండి. దాని గురించి చర్చించకూడదు, దాని గురించి ఎక్కడ ఎలాంటి విభేదాలు పెట్టకూడదు. ఖుర్ఆన్ మాత్రమే అంతిమ దైవ గ్రంథము. ఇందులో మీకు ఏదైనా సందేహం ఉంటే తెలిసిన వాళ్ళని ఫస్అలు అహ్ల జిక్రి ఇన్ కుంతుం లా తఅలమూన్, ఈ ప్రవక్తల యొక్క గాథల యొక్క పరంపర, సందేశాల యొక్క పరంపర ఉన్నదా లేదన్న వాస్తవం తెలియాలి అంటే అంతకుముందున్న వాళ్ళని కావచ్చు, లేదా జ్ఞానం ఉన్న వాళ్ళని కావచ్చు, ఖుర్ఆన్ చదివిన వాళ్ళని కావచ్చు, అడిగి తెలుసుకోండి. అంతే తప్పించి విభేదించకండి అని ఖుర్ఆన్ ద్వారా మనకు గుర్తు చేయటం జరుగుతుంది.